ఎందుకు బయట ఎందుకు బయటకు వెళ్ళారు, ఎందుకు బయటకు వెళ్ళి ఎలాంటి వ్యాఖ్యలు సునీత కావచ్చు, షర్మిల కావచ్చు చేయొచ్చు అన్న దానికి సంబంధించి వైసీపీ స్పందిస్తుంది.
పేరాశ డబ్బాశతోనే కదా చెల్లెలకి డబ్బు.
నారాయణ రెడ్డి గారు ఏమంటారు? గతంలో మీకు అనుకూలమైనటువంటి అంశాలు, గత సార్వత్రిక ఎన్నికల్లో అనుకూలమైనటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఎన్నికలకు వచ్చేసరికి కొంత ప్రతికూలం అవుతున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి మనం డిబేట్లో చర్చించుకుంటున్నటువంటి వివేక అంశం కావచ్చు, గతంలో మీ మీ వైపు ఉన్నటువంటి మీ షర్మిలమ్మ కావచ్చు, అలాగే కోడికత్తి కేసు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, ఇప్పుడు అవన్నీ కూడా ప్రతికూలం అవుతున్నట్టు కనిపిస్తున్నాయి కదా. ఓకే, అవన్నీ కాకపోయినా మన డిబేట్లో అంశం ఏంటి, అసలు ఎందుకు ఈ కేసు తేలట్లేదు, అప్పుడు వచ్చినటువంటి ఆరోపణలు ఇప్పుడు ఎందుకు మారుతున్నాయి, వేళ్ళన్నీ మీ వైపు ఎందుకు చూపిస్తున్నాయి?
నమస్కారం అన్న. ప్యానల్లో ఉన్న పెద్దలు అన్న, ఒకటి నేను ఇప్పుడు వరకు అన్న tdp అన్న కానీ సిస్టర్ కానీ మాట్లాడుతున్నది విన్నప్పుడు అనిపించింది, వీరు ఒక ఇమాజినేషన్ లో ఉన్నారేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక వివేకం అనే సినిమాను చూసి ఆ సినిమా గురించి ఆ సినిమాలు ఎలా తీశారు కాబట్టి అలాగే హత్య జరుగుంటది, అలాగే ఉంటది అని మాట్లాడడం చూస్తూ ఉంటే చాలా కడు హాస్యాస్పదంగా ఉంది.
ఒక ఒక్క మాట అండి, దస్తగిరి దస్తగిరి చెప్పిన దాని ప్రకారంగా
ఎందుకంటే వీళ్ళందరూ డ్రామాటిక్ సెన్స్ లో
అన్నా మేము
మాట్లాడాం. ఛార్జ్
ఉన్నారా
ఇమాజినేషన్ లో
షీట్ ఛార్జ్
ఒక్క
లేవన్నా, మీరు
షీట్
లేకపోతే
నిమిషం ఒక్క నిమిషం ఆయన మాట్లాడిద్దాం,
ఇమాజినేషన్ లో ఉన్నారు.
ప్రకారంగా
మీ
ఆయన
మాట్లాడాం,
నాయకుడిని నమ్ముతూ.
మాట్లాడిద్దాం. రఫీ గారు, పార్వతి గారు,
అదే
సినిమా చూసి
ఆయన
మాట్లాడొద్దు అన్న, నేను
మాట్లాడలా.
మాట్లాడిద్దాం,
మాట్లాడుతున్నాను
ఛార్జ్ షీట్
ఆయన మాట్లాడిన తర్వాత
మాట్లాడకూడదన్న. నువ్వు
ఒకటే
మనం మాట్లాడదాం.
నువ్వు నువ్వు
ఒకటే మాట,
ప్లీజ్ ప్లీజ్ రఫీ గారు, రఫీ
మీరు చాలా
ఛార్జ్ షీట్
గారు, రఫీ గారు,
కారు కూతలు కూశారు ఇప్పుడు వరకు. నేనేమన్నా మాట్లాడానా
సిబిఐ రాసిన ఛార్జ్ షీట్
రఫీ గారు ఒక్క నిమిషం, ఆయన
నేనేమన్నా మాట్లాడానా
ప్రకారంగా మాట్లాడాం.
మాట్లాడిద్దాం, మనం ఆయన మాట్లాడిద్దాం. ప్లీజ్ ప్లీజ్ కంటిన్యూ.
మాట్లాడండి, మా మాట్లాడించండి, నేను
మీరేమైనా కారు కూతలు కూశారు,
నారాయణ రెడ్డి గారు కంటిన్యూ,
కాదంట్లా.
నేను మాట్లాడానా?
మేము వివేకం చూసి
నారాయణ రెడ్డి గారు కంటిన్యూ,
పక్కా అబద్ధాలు
మాట్లాడలా,
నారాయణ రెడ్డి
ఆడవన్నా నువ్వు.
ఛార్జ్ షీట్
గారు కంటిన్యూ, ప్లీజ్
నేనేమన్నా మాట్లాడానా?
సిబిఐ రాసిన
మాట్లాడొద్దన్నా,
ప్లీజ్ కంటిన్యూ.
ఛార్జ్ షీట్ ప్రకారంగా మాట్లాడాం.
మాట్లాడకు. డిబేట్ లక్షణం పాటించు.
వద్దు, ఇంక వాదన వద్దు, ప్లీజ్. నారాయణ రెడ్డి గారు కంటిన్యూ,
మాట్లాడితే నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు, నేను మాట్లాడిన దాకా నువ్వు మాట్లాడొద్దు.
కంటిన్యూ కంటిన్యూ నారాయణ రెడ్డి గారు.
సమాధానం లేనోడే అడ్డు తగులుతాడు. ఇది వివేకం సినిమా తీసుకొచ్చి ఎవరో chandrababu నాయుడు గారు వెనకాలండి స్క్రిప్ట్ రాసి ఓ సినిమా తీయింతే ఆ సినిమాని డ్రామాటిక్ సెన్స్ లో ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారంటే చాలా ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్రజలన్నీ గమనిస్తున్నారు.
అది కాదా, ఛార్జ్ షీట్ ప్రకారంగా మాట్లాడామని చెప్తుంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రఫీ గారు,
ఒకటి
సిబిఐ ఛార్జ్ షీట్ ప్రకారంగా
రఫీ గారు, రఫీ
ఒకటి చెప్తున్నా అన్న,
మాట్లాడామని
గారు ఒక్క నిమిషం, ఆయన కంప్లీట్ చేయనిద్దాం, ఆయన కంప్లీట్ చేయనిద్దాం.
ఒకటి చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు జరిగిన ఈ హత్య జరిగినప్పుడు ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంది? telugudesam ప్రభుత్వం ఉంది. The scene of evidences అన్ని కూడా కలెక్ట్ చేయవలసిన బాధ్యత telugudesam ప్రభుత్వం యొక్క ఆయామంలో జరిగింది. అక్కడ telugudesam ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ telugudesam ప్రభుత్వం ఇప్పుడు ఎవడైతే ఎన్నికలకు ముందు ఓ పదిహేను ఇరవై రోజుల ముందు జరిగింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎఫ్ఐఆర్ అప్పుడే నోట్ చేసి ఉండాలి. క్లియర్ సెన్స్ అక్కడ ఎవడ సీన్ ఆఫ్ ఎవిడెన్సెస్ లో ఏమున్నాయో క్లియర్ గా
మీరు స్టే తెచ్చారు కదా, రాష్ట్ర ప్రభుత్వం యాక్ట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
అక్కడ నోట్ చేసి
చేయవద్దు స్టే
నిమిషం.
ఉండాలి.
తెచ్చారు కదా,
రఫీ గారు, రఫీ గారు ఆయన
ఇప్పుడు ఒకటి
మీరు స్టే తెచ్చారు
కంప్లీట్ చేయనివ్వండి ప్లీజ్.
ఒకటి
కదండి.
ఆయన కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడతారు కానీ, ఆయన కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడతారు కానీ.
ఒకటి రఫీ అన్న రఫీ అన్న నీ పద్ధతి అస్సలు బాగాలేదని ఎప్పుడు ప్రతి డిబేట్ లో ఇదే ఇదే
కాదండి, రాష్ట్ర ప్రభుత్వం స్టే వద్దు
ఒక్క
తంతానా నీకు,
చేయవద్దు అని చెప్పి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చారు.
నిమిషం రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు
ఇదే తంతానా నీకు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని
ఆయన కంప్లీట్ చేయనివ్వండి.
నువ్వు అస్సలు నీ
ఆయన ఏం
పనిచేయవద్దు అన్నారు.
నీకు వయసు పెరిగింది కానీ డిబేట్ లక్షణం నీకు రాలేదన్న.
చెప్తారో విన్న తర్వాత మీరు మాట్లాడతారు కానీ
దైవం ఇలా అన్నా నేనేమనుకోకన్నా, అస్సలు బాగాలేదు నీ పద్ధతి.
ప్లీజ్ రఫీ గారు.
నన్ను మాట్లాడి నువ్వు మాట్లాడా నేను అడ్డు తగిలేనా?
ఓకే, కంటిన్యూ గారు, కంటిన్యూ రెడ్డి గారు నారాయణ రెడ్డి గారు continue please
Sense of sense ఉండాలి మనం, ఓకేనా?
please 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 continue.
So కాబట్టి ఒకటి ఏంటంటే ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా సంక్షేమ పథకాలు చేశాడు, అభివృద్ధి వైపు దూసుకుపోతున్నాడు. కరోనా లాంటి రెండు సంవత్సరాల కరోనా లాంటి సమయంలో మొత్తం ఆర్థిక వ్యవస్థ పరిపాలన స్తంభించినప్పటికీ కూడా ఒక్క పథకాన్ని కూడా ఆపకుండా ప్రజల మన్నన పొంది ఈ రోజు బస్సు యాత్ర చేస్తుంటే ఆ బస్సు యాత్ర యొక్క జనాన్ని చూస్తుంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి చంద్రబాబు నాయుడు అనుకోకి. ఈ రోజుని ఇక్కడ మా యొక్క పిఠాపురం నియోజకవర్గంలో pawankalyan గారు ఉన్నారు, ఇక్కడ chandrababu నాయుడు గారు చేస్తున్నారు యాత్రలో.
వామ్మో! ఈ కామెడీ తట్టుకోలేమండి మేము.
ఆ యొక్క జనాన్ని చూస్తుంటే, ఆ పరిస్థితి చూస్తుంటే ఎంత ఘోరంగా ఓడిపోతారో వాళ్ళ కంటికి వాళ్ళకి కనపడుతూ ఉంది. నెక్స్ట్ మీరు మీ మీరు మీరు పెట్టిన డిబేట్ దగ్గరికి నేను వస్తే సునీతమ్మ దగ్గర తీసుకుందాం. సునీతమ్మని తీసుకుంటే అదే సునీతమ్మ ఈ యొక్క ఎప్పుడైతే హత్య జరిగిన తర్వాత ఆవిడ మాట్లాడిన మాటలు మీరు గమనించినట్లయితే పక్కాగా తెలుగుదేశానికి సంబంధించిన వారు మా మా నాయన్ని హత్య చేశారు, గొడ్డలతో నరికి చంపారు, వారికి శిక్ష పడాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేక మా కుటుంబం జోలికి వచ్చారు అని ఇదే సునీతమ్మ మాట్లాడింది. ఇదే సునీతమ్మ మాట్లాడింది.
చెల్లికి చెప్పింది అప్పుడు
ఈ సునీతమ్మ ఈ రోజు ఎవరి చేతిలో ఉంది? చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది.
Exactly exactly Narayana Reddy గారు నారాయణ రెడ్డి గారు అదే పాయింట్ లాక్ చేద్దాం అదే పాయింట్ లాక్ చేద్దాం నారాయణ రెడ్డి గారు అదే పాయింట్ సునీత గారు అన్నటువంటి అప్పుడు హత్య జరిగినప్పుడు సునీత గారు చేసినటువంటి వ్యాఖ్యలను మనం లాక్ చేసుకుంటే అప్పుడు సునీత గారు అలానే అన్నారు.
Chandrababu Naidu గారికి కలపడం అనేది రాదు, విడదీయడం అనేది వచ్చు. కాబట్టి
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మీడియా ముందు కూడా మొత్తం అంతా కూడా chandrababu లోకేష్ చేయించారన్నారు. ఇప్పుడు సునీతమ్మ మీ మీద ఆరోపణలు చేస్తున్నారు, మీరు వెళ్ళి సునీతమ్మ అలాగే ఆయన అల్లుడి మీద ఆరోపణలు చేస్తున్నారు. అంటే chandrababu కి ఏం ప్రమేయం లేదని ఒప్పుకుంటున్నారా?
అన్నా ఒకటన్నా, chandrababu నాయుడికి ఏ ప్రమేయం hundred percent hundred percent Chandrababu Naidu యొక్క హస్తం ఉంది
అప్పుడు అప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు నర్రెడ్డి Rajasekhara Reddy పేరు రాలేదు? అప్పుడు ఎందుకు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు రాలేదు? అప్పుడు ఎందుకు వివేకానంద రెడ్డి గారికి ఉన్నటువంటి వివాహేతర సంబంధాలు బయటకు రాలేదు? అప్పుడు ఓన్లీ chandrababu పేరు, లోకేష్ పేరు మాత్రమే బయటకు ఎందుకు వచ్చింది? ఇప్పుడు మాత్రమే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు, సునీత పేరు ఎందుకు బయటకు వస్తుంది?
అన్నా. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ హత్య వెనకాల చాలా కోణాలు ఉన్నాయి. ఇది కోర్టులో రన్ అవుతుంది. కోర్టులో రన్ అవుతున్నప్పుడు మనం ఇంటర్ప్రిటేషన్ చేయడం కరెక్ట్ కాదు.
ఎందుకు సి సిబిఐకి చెప్పొచ్చుగా ఆ కోణాలన్నీ కూడా, సిబిఐకి ఎందుకు చెప్పలేదు?
ఇందులో రకరకాల వాదనలు ఉన్నాయి. రెండోది ఇంకో విషయం కూడా చెప్తా. శ్రీరామచంద్రులాగా రాముడికి లక్ష్మణులాగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు ఉండేవారు. అదే వివేకానంద రెడ్డి గారిని రెండు వేల తొమ్మిది తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత chandrababu గారు నాయుడు గారి యొక్క హయాంలో అస్తంలోనికి వివేకానంద రెడ్డి గారు వెళ్ళిన తర్వాత అదే వివేకానంద రెడ్డి గారిని వదిన సీతమ్మ లాంటి వదిన మీద పోటీకి నిలబడి ఓడిపోయిన విషయం మనం మర్చిపోకూడదు. వివేకానంద రెడ్డి గారు కూడా, ఎందుకంటే ఆ వివేకానంద రెడ్డి గారు కూడా పోటీ చేసి ఓడిపోయారు అంతే.
సో ఆ కోపమే ఉందంటారా మీకు మీ పార్టీకి?
కాబట్టి నేను ఒక మాట చెప్తా, వివేకానంద రెడ్డి గారు అవని సునీతమ్మ గారు అవని వీళ్ళందరి దగ్గర కూడా ఒక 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 ఏంటి chandrababu Naidu గారి యొక్క హస్తంలో పడిపోయో లేకపోతే కాంగ్రెస్ యొక్క కుయత్తుల్లో పడిపోయో వీరు తప్పులు చేశారనేది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు.
అందరూ చంపారు.
కాబట్టి ఈ రోజు సునీతమ్మ చేసే వ్యాఖ్యల్ని, సునీత సునీతమ్మ చేసే విమర్శల్ని నేను పట్టించుకోవాల్సిన పని లేదని కూడా
బాగా చెప్పారు, బ్రహ్మాండంగా చెప్పారు.
Okay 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 Narayana Reddy గారు, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా మీ దగ్గరికి మళ్ళీ మీ దగ్గరికి వస్తా.
నేను అంటూ ఉన్నా. అలాగని అలాగని.
బా, hats off, hats off Narayana Reddy గారు.
మనతో పాటు Durga Sriram గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. నమస్తే.